Adam news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
వైభవంగా శ్రీ కోదండ రామాలయ విగ్రహ ప్రతిష్ట. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ కోదండ రామాలయ ప్రతిష్ట విగ్రహ మహోత్సవం గురువారం ఉదయం నుండి విశిష్ట పూజలు, హోమాలు నిర్వహిస్తున్నామని, ఈ పూజా కార్యక్రమాలు గురువారం ఉదయం నుండి శనివారం రాత్రి వరకు పూజలు నిర్వహిస్తామని, పదిహేను శనివారం రోజున విగ్రహ ప్రతిష్ట చేస్తామని శ్రీ కోదండ రామాలయం కమిటీ వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కొత్తపేట నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, బండారు శ్రీనివాస్ శ్రీ కోదండరామ విగ్రహ ప్రతిష్ట ముఖ్య అతిథులుగా హాజరవుతారని మరియు చుట్టుపక్కల గ్రామాల నుండి నాయకులు, అధికారులు, భక్తులు హాజరవుతారని ఈ సందర్భంగా తెలియజేశారు. చూస్తూనే ఉండండి adam news, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
తర్వాత మామూలు ఒకసారి చల్లండి. శుద్ధోదక స్నానం, నారికేళోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష సాయినాథ. లెంపలు వాయించుకుని నమస్కారం చేసుకోండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసో.
కోనసీమ జిల్లా ఆలమూరు మండలం నరసపురం గ్రామంలో దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి రామాలయం పునః నిర్మించుకొని ఈ రోజున ప్రతిష్టా మహోత్సవాన్ని సంకల్పం చేశాం. మా అర్చక మండలంతా కూడా గ్రామస్తులు, యాజమానులు, భక్తులందరూ కూడా విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మా రామాలయం కొన్ని దశాబ్దాల నుంచి కూడా అత్యంత వైభవంగా పూజలు అందుకుంటూ ఉంది. అట్లాంటి రాముల వారు ఆలయం జీర్ణమైపోవడం వల్ల మళ్ళీ దీన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. దీనికి భక్తులు, దాతలు కూడా విశేషంగా విరాళాలు అందజేశారు. ఆకారాలు మా గ్రామస్తుల యొక్క సహాయ సహకారాల చేత ఈ యొక్క ఆలయాన్ని ఇంత సుందరంగా, ఇంత వైభవంగా మనం నిర్మించుకోవడం జరిగింది. ఈ రామాలయాన్ని నిర్మాణంలో భాగస్థులైన అందరికీ కూడా శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం కలగాలని, అలాగే ఈ యొక్క రామాలయం ప్రతిష్ట శైవాగమ విధానంగా మా ఋత్విక్ మండలి, పరిసర గ్రామ ఆగమ పండితులు చేత తదితర గ్రామాల చేత తదితర గ్రామాల్లో ఉన్న పండితులందరినీ కూడా తీసుకుని వచ్చి త్రిదిన దీక్షగా, మూడు రోజుల దీక్షగా రామచంద్ర ప్రభు యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని జరిపించుకుంటున్నాం. ఇదంతా మా గ్రామస్తుల యొక్క సుకృతమనే చెప్పాలి. గతంలో మేము శ్రీరామచంద్రమూర్తికి ఎంతో సేవ చేస్తున్నారు ఈ గ్రామస్తులు, భక్తులు వీరందరూ కూడాను. అదేవిధంగా ఇప్పుడు కూడా స్వామివారి యొక్క సేవలో అందరూ కూడా భక్తులు స్వామివారి సేవకు అంకితమై వీరందరూ కూడా విశేషంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి adam news.